హాయ్ అండి, నా పేరు వాణి. Welcome to Anjaneya Roofings. మేము 8.5 ఇయర్స్ నుంచి UPVC sheets అమ్ముతున్నామండి. షీట్స్ని మేము తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడికైనా పంపిస్తామండి. ఇండియాలో కూడా ఎక్కడికైనా పంపిస్తాము. ఈవెన్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే నైట్ టైంలో కూడా మేము లోడ్ చేసి మీకు పంపిస్తామండి.
దగ్గర డిఫరెంట్ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి. మెయిన్ కలర్ వచ్చేసి ఈ టెరాకోటా, ఎక్కువ బ్రిక్ రెడ్ అని పిలుస్తారు. ఇది two sides same colour coated ఉంటుంది. ఇది 2.5 mm thickness. దీంతో పాటు ఇంకా కొందరు కస్టమైజ్డ్ కలర్స్ ఉంటాయి. కొందరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ గ్రే కలర్ చూస్తారు. ఈ గ్రే కలర్ కూడా same two side grey colour వస్తుంది. ఇది కూడా సేమ్ థిక్నెస్ తోటి ఉంటుంది. ఇంకా ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది, which is grey green colour. ఇది కూడా చాలా తక్కువ రేర్ అడుగుతారు. బ్రౌన్ కలర్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ గ్రీన్ కాకుండా బ్రౌన్ కలర్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీకు కమింగ్ టు the sizes ప్రకారంగా చూసుకుంటే, ఇక్కడ మీరు చూసేది సైజ్ వచ్చేసి 10 ఫీట్ సైజ్ ఇది. బట్ మనకు మినిమం లోయెస్ట్ సైజ్ వచ్చేసి 6.5 నుంచి స్టార్ట్ అవుతుంది. 6.5 తర్వాత 8 ఫీట్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ దాని నెక్స్ట్ కామన్ సైజ్ వచ్చి 10 ఫీట్, దాని తర్వాత వచ్చేసి 12 ఫీట్, దాని తర్వాత వచ్చేసి 14 ఫీట్, దాని తర్వాత వచ్చేసి 16 ఫీట్ ఉంటుంది. అండ్ దాని తర్వాత వచ్చేసి 18 ఫీట్ ఉంటుంది. దాని తర్వాత లాస్ట్ వచ్చేసి 18 ఫీట్ ఉంటుంది. 18 feet is the last maximum size because of the all convenient ప్రకారంగా ట్రాన్స్పోర్ట్ కానీ వేయడానికి కానీ ఇబ్బంది లేకుండా 18 feet is the maximum toppest లెంత్లో మీకు టాప్ సైజ్ అనమాట. Whereas coming to the width వచ్చేసి మీకు ఆల్ the length ఏవైతే ఉన్నాయో 6 నుంచి 18 వరకు విడ్త్ అనేది మీకు వచ్చేసి ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు మీకు విడ్త్ అనేది ఏ లెంత్ సైజ్ షీట్ అయినా కానీ 3.5 the common width, 3.5 is the common width size అనమాట. అది మీరు 6.5 తీసుకోండి, 10 ఫీట్ తీసుకోండి, 12 ఫీట్ తీసుకోండి, 14 తీసుకోండి, 16 తీసుకోండి, 18 తీసుకోండి, ఏ దాంట్లోనైనా మీకు కామన్ విడ్త్ ఉంటుంది 6.5. ఓకే. అండ్ ఇది వచ్చేసి షీట్ డిజైనింగ్ వచ్చేసి ఇది కవేలీ టైప్ అంటారు. చాలా మటుకు మన పాతకాలంలో పెంకుటిల్లు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. మీరు కొంచెం దగ్గరికి వచ్చి కవేలీ టైప్ డిజైనింగ్ చూడొచ్చు. ఈ కవేలీ టైప్స్ అనేది మీకు ఇట్లా గ్రిడ్ టైప్స్, మన పాత పెంకుటిల్లు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది మేము జస్ట్ స్టాండింగ్ పొజిషన్ ఇలా పెట్టాము. బట్ వేసేటప్పుడు ఏంటంటే ఇది మీకు పైకి వెళ్తుంది, అది బాటమ్ కిందికి వస్తుంది అనమాట. డౌన్ సైడ్ రావాలి ఇట్లా. ఈ స్లోపింగ్ సిస్టమ్ అంతా మీకు వాటర్ ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోతుంది. ఓకే. దీంట్లో మీకు ఇంకో కలర్ వచ్చేసి గ్రే కలర్. ఓకే. దీంట్లో మీకు మళ్ళా ఈ స్ట్రక్చర్స్ అనేవి చాలా మటుకు చాలా చాలా వెరైటీస్గా వేసుకుంటారు. సింపుల్ లైక్ చాలా కామన్ థింగ్స్ ఏంటంటే ఇలా ఒక షెడ్ వేసుకుంటారు, which is a open area cover కావడానికి. నెక్స్ట్ ఇంకొందరు ఏంటంటే హట్ టైప్ వేసుకుంటారు ఇలా. అండ్ దాని తర్వాత ఇంకొకరు ఫోర్ సైడ్ స్లోప్స్ టైప్ వేసుకుంటారు. అండ్ ఇంకా ఫ్రంట్లో వచ్చేసి గేట్ దగ్గర four side slopes security rooms types కట్టుకుంటారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఏంటంటే అడిషనల్గా యాక్సెసరీస్ ఉంటాయి అనమాట. Accessories I explain you later, mean you can join.
And this is పట్టి అండి. ఇది ప్లాస్టిక్లో వచ్చిందండి కొత్తగా. ఇప్పుడు కింద గోల్డ్ ఫినిష్తో స్టార్ట్ అయ్యి చక్కగా నీట్ లుక్తో ఇది కొత్తగా లాంచ్ అయిందండి. ఇప్పుడు దీన్ని ఫ్యాషన్ పట్టి అంటారు. దీని కింద షీట్ మనం లుక్ కోసం అని దీన్ని వాడతామండి. ఇందులో ఈ this and this two types of designs వచ్చాయండి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి
ఇది రెగ్యులర్.
ఇది రెగ్యులర్ పీవీసీ పట్టి అంటారండి. దీన్ని రెగ్యులర్ పీవీసీ పట్టి అంటారండి. ఇది వచ్చేసి మనకు 8 ఫీట్ లెంత్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 8 ఫీట్ లెంత్లో వస్తుందండి. ఇది మనకి 12 mm థిక్నెస్లో వస్తుంది. అది ప్లాస్టిక్లో వస్తుంది, ఇది పీవీసీలో వస్తుందండి.
ఇదేంటంటే కంప్లీట్ మీ స్ట్రక్చర్కి ఎలిగెంట్ లుక్, ఎంబారసింగ్ లుక్, బాగా అవుట్లుక్. మీరు చేసిన పైన స్ట్రక్చర్ ఏదైతే చేశారో అవుట్లుక్ మొత్తం దీంతో డిజైనింగ్ అనేది వస్తుంది. అట్ టైప్ కానీ పిరమిడ్ టైప్ కానీ షెడ్స్ వేసేటప్పుడు దానికి రిలేటెడ్ యాక్సెసరీస్ ఏం వాడతారో, ఏం యూస్ చేస్తారో అవి నేను చూపిస్తాను. Please come. Type వాడేటప్పుడు వి షేప్ రిజ్ వాడతారు. వి షేప్ రిజ్ అనేది ఇది జస్ట్ వి షేప్ అటు ఇటు వైపు వేసేసి ఇది ఒక స్ట్రైట్గా వేసేస్తారు. ఇది వచ్చేసి మీకు 8 ఫీట్ లెంత్ ఉంటుంది. దీన్ని వి షేప్ వేయడం వల్ల పైన అనేది అవుట్లుక్ అనేది మంచిగా కనిపించదు. సో దీంట్లో మీకు ఇంకొక డిజైన్ వస్తుంది. అటు టైప్ వాడితే this is a preferable suggestion.
దీన్ని మెయిన్ రిజ్ అంటారండి. బిఫోర్ మనం హట్ చూసాం కదా, అది వి షేప్ నార్మల్గా ఐరన్లో ఎలా వస్తుందో అలాగే ఉంటుందండి. ఇది డిఫరెంట్ ఎలిగెంట్ లుక్ని ఇది క్రియేట్ చేస్తుందండి. ఇది 3.5 ఫీట్ లెంత్ వస్తుంది. వెడత్ వచ్చేసి యాజ్ it ఈస్గా 1 ఫీట్లో ఉంటుందండి.
సో దీంట్లోనే ఇంకొకటి పిరమిడ్ టైప్లో అని చెప్పాను కదా, పిరమిడ్ టైప్లో కూడా కార్నర్స్లలో వేసుకున్నది ఈ డిజైనింగ్ ఉంటుంది. దీని వచ్చేసి సైడ్ కార్నర్ రిడ్జెస్ అంటారు దీన్ని. దీనేమో మెయిన్ టాప్ రిడ్జ్ అంటారు, దీనేమో ప్లేన్ రిడ్జ్ అంటారు. ఓకే, పిరమిడ్ టైప్కి చాలా మటుకు ఇవి వాడతారు, ప్లస్ ఇది కూడా వాడతారు. ఇదేమో టాప్ మెయిన్ రిడ్జ్కి వాడతారు. తర్వాత ఇది కార్నర్స్లో వచ్చేది కార్నర్ రిడ్జ్ వాడతారు. పిరమిడ్ టైప్లో వాడితే ఏంటంటే 4 సైడ్స్కి డౌన్ ఉంటుంది కాబట్టి పైన టాప్ అనేది ఈ డైరెక్షన్లో ఒకటి క్యాప్ పెడతారు. దీని ఏమంటారు అంటే four way direction cap అంటారు.
ఈ 4 వే డైరెక్షన్ క్యాప్కి ఏంటండి అంటే దీన్ని ఇలా అటాచ్ చేసేసి 4 సైడ్ ఈ రిడ్జ్ వాడి కవర్ చేస్తారండి.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇంకొక డిజైన్ వచ్చేసి 3 వే వాడతారు. 3 వే డిజైనింగ్ వచ్చేసి ఎడ్జెస్లలో ఉండేది. ఇది 3 వే డిజైనింగ్. ఇటువైపు ఒక డిజైన్ జాయింట్ వెళ్తుంది, ఇటువైపు ఒక జాయింట్ వెళ్తుంది, ఇటువైపు ఒక జాయింట్ వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది
అండ్ యాజ్ it ఈస్గా దీనికి కూడా దీన్నే పెట్టేసి కంప్లీట్ ఎలివెంట్గా క్లోజ్ చేసేస్తారండి.
ఇది ఫ్రంట్ డిజైన్. ఈ ఫ్రంట్ ఏంటంటే మొత్తం మీరు షీటింగ్ అంతా చేసిన తర్వాత ఇంతకుముందు తను చూపించినట్టు మీకు బయట డిజైన్ పట్టీస్ చూపించారు కదా, ఇదేంటంటే UPVC design. ఇది ఫ్రంట్లో మీకు ఎంటైర్ షీటింగ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చే ఎలివెంట్ లుక్ ఇది.
బెండింగ్ కోసమని దీన్ని వాడతారండి.
ఇదేంటంటే UPVC material తోటి వాడుకోవాలా, UPVC design కావాలి అంటే ఇది వేసుకోవాలి. లేదంటే తను చూపించినట్టు మీకు PVC మెటీరియల్స్లో, ప్లాస్టిక్ మెటీరియల్స్లో లాట్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి ఇప్పుడు, ఆ డిజైన్స్ కూడా వాడుకోవచ్చు. అయితే దీంట్లో ఇంకా ఇంకా చిన్న చిన్న యాక్సెసరీస్ ఉంటాయి. అవి ఏంటంటే side cap and end caps అంటారు. ఇదేంటంటే main top ridge end cap అంటారు. మీరు మొత్తం షీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ టాప్ మెయిన్ రిడ్జ్ కవర్ ఇక్కడ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇది వేయకుండా పెట్టేస్తే ఇదంతా మీకు డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది, కింద అంతా పార్ట్ అంతా కనిపించేస్తుంటుంది. అది కాకుండా ఈ క్యాప్ పెడితే మీకు డిజైన్ అనేది ఎంబారసింగ్గా మంచిగా కనిపిస్తుంది.
ఫుల్ఫిల్ అవుతుంది.
ఇది ఏమో top main ridge end cap అంటారు.
ఇది వచ్చేసి side main ridge end cap అంటారు. సో ఇది పెట్టిన తర్వాత దీని ఎంటైర్ లుకింగ్ అనేది డిఫరెన్స్ అవుతుంది. మీరు షెడ్ అంతా వేసిన తర్వాత దాన్ని టైట్గా ఉండడానికి, బిగించడానికి స్క్రూస్ వాడతారు. స్క్రూస్ పెట్టి మనం బిగిస్తాం. జనరల్గా ఏంటంటే స్క్రూస్ అనేది చాలామందికి తెలిసిన కామన్ స్క్రూ అనేది ఈ స్క్రూస్ ఉంటుంది. దీంట్లో చాలామంది 2.5 ఇంచ్ స్క్రూ వాడతారు. బట్ యూపీవీసీకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 3 ఇంచ్ స్క్రూ వాడాలి. And 3 inch screw direct screw వాడితే కూడా పైన మీకు ఈ సిల్వర్ కోటింగ్ అనేది కనిపించి దాని డిజైనింగ్ అంతా అవుట్లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. దానివల్ల ఎంబారేజింగ్గా నీట్గా కనిపించదు. సో దానికి ఏమవుతుందంటే మనకు Upvc షీట్స్కి సపరేట్గా Upvc caps with screws సపరేట్గా వస్తాయి. అవి కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. UPVC cap with voucher and screw మొత్తం ఫిట్ చేసిన తర్వాత మీరు ఇది ఇలా ఫిట్ చేసేసి ఈ స్క్రూ క్యాప్ అనేది వేయాలి. అండ్ ఈ స్క్రూ క్యాప్స్ కూడా మీ స్క్రూ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా చాలామంది ఏంటంటే ఈ ఐరన్కి చేసినట్టు ఇక్కడ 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 స్క్రూస్ వేస్తారు. ఈ స్క్రూస్ ఇక్కడ ఇక్కడ వేయొద్దండి. ఈ స్క్రూస్ అనేది ఈ Upvc sheets అనేది కరెక్ట్ ఇక్కడ వేయాలి. పాయింట్స్ ఈ మెయిన్ కవేలి డిజైనింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వేయాలి. అండ్ ఇది 3 ఇంచ్ వేస్తేనే కింద దిగుతుంది, దానిపైన గ్రిప్ అనేది ఉంటుంది. ఇది వేసిన తర్వాత మీరు క్యాపింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఈ క్యాప్స్ అండ్ స్క్రూస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ఏ షీట్స్ అయితే తీసుకుంటారో ఆ షీట్ కలర్ అవైలబిలిటీ ఉంటుంది అండ్ ఆ కలర్ క్యాప్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఎనీ టైం ఏ టైంలోనైనా మాకు కాల్ చేయొచ్చు. కింద మా నంబర్ ఇస్తాము. మీరు 24/7 మీరు ఎనీ టైం మాకు కాల్ చేయండి, మీకు అందుబాటులో మేము సర్వీస్ ఇస్తాము. Thanks for watching this video. We are from Anjaneya Roofing Company. Me and my wife Srivani and Praveen. And feel free to contact us. Our both numbers I am sharing you down. Please note down it. My number is 9885899666 and other alternate number is 7989393706. And I'll share you my visiting card where you can scan our QR code. Directly you can find out the location to our spot where you can personally come and visit our branch, and you can see the all the accessories, all the related UPVC sheets, whatever you have any doubts, you can watch on here. Please visit to our branch. Address వచ్చేసి హైదరాబాద్లో, సికింద్రాబాద్లో, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో నియర్ డైరీ ఫార్మ్ సుచిత్ర సర్కిల్లో మన అవుట్లెట్ ఉందండి. మీకు క్లోజ్గా లొకేషన్ డీటెయిల్స్ కావాలి అంటే please scan this QR code. డైరెక్ట్గా మీరు మా లొకేషన్ దగ్గరికి రాగలుగుతారు. దీన్ని మీకు అందుబాటులో ఉండడానికి డైరీ ఫామ్ రోడ్ అని చెప్తున్నాను, మీకు ఈజీగా క్యాచ్అప్ కావడానికి. అండ్ మా కాంటాక్ట్ నెంబర్ మీకు 9885899666 and other alternate number is 7989393706. ఈ రెండు నెంబర్లు మేము ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాము. Upvc sheets any time మీకు కావాలన్నా we are ready to supply అండి. Thank you అండి.